అందరికీ నమస్కారములు. Radhakrishna music channel by Radha Rani గారికి welcome. మనం రాగ ప్రవాహ శీర్షిక కానడ రాగం, రెండవ రాగం కానడ రాగం పార్ట్ 2 గురించి మనం ఇప్పుడు వివరించుకుందాం. ఈ 37వ వీడియోలో మనం అంటే పార్ట్ 1 అనమాట. కానడ పార్ట్ 1లో మనం దాని యొక్క ఆరోహణ అవరోహణ వాయించడం జరిగింది. దానికి ఇప్పుడు ఎక్స్టెన్షన్గా మనం కొన్ని ఆరోహణ అవరోహణలు వాయిందాం. ఈ కానడ రాగానికి రకరకాల ఆరోహణ అవరోహణలు ఉన్నాయి. ఆరోహణ అవరోహణలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంచేత వాటిని గురించి ఒకసారి మనము నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒకటి. సరి గ మ ద ని స స ని ప మ గ మ రే స, అది మొట్టమొదటి ఆరోహణ అవరోహణ. రెండవది సరి గ మ ద ని స స ని స ద ప మ గ మ రే స, అలా కూడా అంటారు కానడని. సరి గ మ ప మ ద ని స స ని ప మ గ మ రే స, ఇలా కూడా అంటారు కానడని. సరి గ మ ద ని స స ద ని ప మ ప గ మ రే స, ఇలా కూడా అంటారు. సరి ప గ మ ద ని స ని ప మ గ మ రే స. ఈ విధంగా కానడ రాగాలని మనం ఈ విధంగా రకరకాల ఆరోహణ ఒకటి ఇంచుమించు అవరోహణ రకరకాలుగా అంటూ ఉంటారు. అయితే కానడ రాగం అనేటువంటి కర్ణాటక సంగీతం అంటేనే గమకాలతో సంబంధించినటువంటి యుక్తమైనటువంటి రాగం. ఈ కానడలో మనకి ఇప్పుడు ఆ హార్మోని పెట్టి మీద మనం వాయించినప్పుడు సరి గ మ ద ని స స ని ప మ గ మ రే స, ఎక్కడ మనకి ఓన్లీ పొడిమెట్లు కనిపిస్తాయి తప్ప రాగక్ష ఎక్కడ కనబడదు. మరి దీనికి గమకాలతో పాడాలి. ఇందులో గాంధారం నిషాదం అనేటువంటిది ఆసిలేటింగ్ స్వరాలు అన్నమాట. అంటే అది గమకాలు, ఆసిలేటింగ్ గమకాలు అంటే అది మరి అది దాన్ని ఏమంటామంటే ఇంచుమించు ఆ లాంక కంపితం ఉంటుంది అన్నమాట. ఇంచుమించు అది కంపితం అంటే చిన్నది, కొంచెం ఆసిలేటింగ్ అంటే కొంచెం హరాత్మక చలనం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అది గాంధారం అనేటువంటిది గమకం రకరకాలుగా పలుకుతారు దీనిలోని. ఒకటి మగ మగ గ గ అనేటువంటిది, రెండోది గ గ మ రేమ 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 అని కూడా పలుకుతారు. మా రేమ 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 రే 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 నిషాదాన్ని రిమ, గాంధారాన్ని రిమతో పలుకుతారు అన్నమాట. చాలా చిత్రం. ఎక్కడ గాంధారం ప్లెయిన్ గాంధారం ఎక్కడ రాదు ఇందులోని. సరిగా అమ్మ సరిగా అమ్మ దని స, సేమ్ గాంధారాన్ని ఎట్లాగైతే పలికారో అదేవిధంగా నిషాదాన్ని కూడా అలాగే పలుకుతారు. దసద దసద దస అని పలుకుతారు అనమాట. దస ద నీ నీ స ని ప మ ప గ మ రే స. అంటే సరి గ మ ద ని సా సా ని ప మ ప గ మ రే స ఇట్లా ఉంటుంది అనమాట కానడ అనేటువంటి. ఆ విధంగా పలకపోతే అసలు అది మన కానడ రాగం అనిపించుకోదు, ముత్తి ప్లేన్. కానీ అది ఏముంది అసలు అనే కానడ అనేటువంటి రాగచ్చే కనపడదు. అంటే అది దీన్ని గమకాలతుడి వాయితేనే ఆ రాగం కానడ అనిపిస్తుంది. సరిగా మ దని స సని ప మ ప గ మ రే స ని ని స సరి గ మ ద ని స ని ప మ ప గ మ రే స. ఇలాగా గాంధారం నిషాదానికి గమక స్వరాలు అవి. ఆ గమకం ఇది ఎలా ఉంటుందంటే మగ మగ కింద ఉండొచ్చు, లేదా మారే మా మారే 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 కా ఉండొచ్చు అనమాట. రేమ రే రేమ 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 లేదా గమ మారే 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 ఆ టైంలో ఉండొచ్చు. లేదా దసరా దసరా సదా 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 దసరా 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 నీ నీ స ఆ విధంగా కూడా ఉంటుంది అనమాట. చాలా రకాలుగా రకరకాలుగా అని అంటారు దాన్ని నిషాదాన్ని. అంటే ఇప్పుడు నేను అన్న రెండు రకాలే కాదు, ఇంకా చాలా రకరకాలుగా అంటుంటారు. అది ఎక్కువగా ఇందులో మేము సరే పగ సరే పగ సరే పగ మగ నీ స ని ప మ ప గ మ రే అనే నీ స. ఈ విధంగా కానడ రాగాన్ని గమకాలతో ఈ విధంగా పలుకుతారు. మీరు దీని గురించి ఇంకా క్లియర్గా వినాలంటే పెద్దలు పాడినటువంటివి మనకి యూట్యూబ్స్లో ఎక్కడ దొరుకుతుంటాయి. ఆ కానడ రాగంకి సంబంధించినటువంటి ఆ యొక్క కీర్తనలు కానీ, కృతులు కానీ, వర్ణాలు కానీ వింటే దాని మీద ఇంకా బాగా మీకు ఆ రాగం యొక్క పోకడ ఎట్లా ఉందో తెలుస్తుంటుంది అన్నమాట. అంచేత మీరు ఆ పని చేయండి. అంటే వినటం వల్ల మనకి సంగీతం బాగా అభివృద్ధి చెందుతుంది. రాగాల గురించి ఆ జ్ఞానం అనేటువంటిది బాగా అబ్బుతుంది. స సరి గ మ ద ని స స ని ప మ ప గ మ రే స ని గ.